అందరికీ నమస్తే, welcome to V D S triple seven Telugu news. భార్య కాపురానికి రాలేదని టవర్ ఎక్కిన యువకుడు, రక్షణ కవచాలు లేని టవర్లే ఆవేశంలో ఉన్న యువకులకు ఆత్మహత్యాయత్నానికి నిలయాలుగా మారాయని, వీటిపై చర్యలు తీసుకునే నాదుడే లేడని సంబంధిత అధికార యంత్రాంగంపై దుమ్మెత్తిపోస్తున్న స్థానికులు. వివరాలను పరిశీలిస్తే అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం స్థానిక పట్టణ కేంద్రం ధర్మాపురానికి చెందిన ఇమ్మడి బాలయ్య కుమారుడు పవన్ కళ్యాణ్కు తాగుడు అలవాటు ఉండడంతో దాదాపు రెండు నెలల క్రితం తన భార్య పిల్లలను తీసుకుని వెళ్ళిపోవడం వల్ల తప్పు తెలుసుకుని మనస్తాపం చెందిన పవన్ కళ్యాణ్ ఎటువంటి రక్షణ వలయాలు లేనటువంటి టవర్ ఎక్కి ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు. స్థానిక పట్టణ ఎస్ఐ లక్ష్మీప్రసాద్ రెడ్డి తన సిబ్బందితో హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకుని ఎంత వారించినా తన భార్య కాపురానికి వస్తేనే టవర్ దిగుతానని మంకుపట్టు పట్టాడు. కోడూరు మండల తహసీల్దార్, ఎస్ఐ, పోలీసులు, రెవెన్యూ సిబ్బంది పవన్ కళ్యాణ్ను దారి మళ్లించి ఆవేశంలో తీసుకునే నిర్ణయానికి స్వస్తి పలికేలా చేశారు. తహసీల్దార్, ఎస్ఐలు యువకుడితో మాట్లాడిన తీరు ఎంతో అద్భుతమని చెప్పవచ్చు. యువకుడు సాయంకాలానికి టవర్ దిగడంతో కథ సుఖాంతమైంది. ఇతనికి ఇద్దరు పిల్లలు ఉన్నట్లు బంధువులు తెలిపారు. ఆవేశంలో ఆత్మహత్యాయత్నాలకు పాల్పడుతున్న వారికి ఇంట్లో వారినే కాక అధికారులను, స్థానిక ప్రజలను భయభ్రాంతులకు గురి చేసేందుకు రహదారులెన్నో. స్థానికులు మాత్రం ప్రభుత్వాలు టవర్లు నిర్మించడానికి అనుమతిస్తారే కానీ ఎటువంటి రక్షణ లేని విధంగా టవర్లను ఏర్పాటు చేసుకున్నా ఏమాత్రం వారిపై చర్యలు తీసుకోలేదంటూ ఆవేశపరులు బెదిరించడానికి ఇవి కూడా మరొక దారులుగా మారాయని, ఆ టవర్కు పెన్షన్ కానీ లేదా మరేదైనా రక్షణ వలయం ఉండి ఉంటే ఇప్పుడు టవర్ ఎక్కడానికి కూడా అవకాశం లేకుండా ఉండేదని ఘాటైన విమర్శలు గుప్పిస్తున్నారు. ఇకనైనా రక్షణ వలయాలు లేని టవర్లను సంబంధిత శాఖ అధికారులు మత్తు నుంచి తేరుకుని తక్షణమే సీజ్ చేసి ఇలాంటి ఆవేశపరులకే కాక బెదిరింపులకు పాల్పడే వారికి తావు లేకుండా చేయాలని స్థానికులు కోరుకుంటున్నారు.
హలో బాబు, ఏం పని చేస్తావు నువ్వు? చదువుకున్నావు కదా ఇప్పుడు, మరి చదువుకున్న పిల్లలు మనం అలా చేయించా చెప్పు నువ్వు. ఆ, ఆ, అవునుగా. ఉమ్. నువ్వు ఇప్పుడు చదువుకుంటున్నావా? అయిపోయిందా? ఇప్పుడు ఏం పని చేస్తావు? Very good. ఇప్పుడు నువ్వు రా, నేను మీ వాళ్ళ మీ భార్య వాళ్ళ పేరెంట్స్తో కూడా మాట్లాడుతున్నాము. సమస్య ఎక్కడితే రాదు కదా, నీకు ఖచ్చితంగా మేము న్యాయం చేస్తాము. మేము ఎస్ఐ గారు అంతా ఉన్నాము. వాళ్ళ పేరెంట్స్తో కూడా. బాబు నేను మీ పేరెంట్స్తో మాట్లాడుతున్నానయ్యా. మీ పే మీ పేరెంట్స్తో మాట్లాడినా వాళ్ళ పేరెంట్స్తో కూడా మాట్లాడుతున్నాము.
నీకు అరే క్యాష్ బిల్ మీరు ఇప్పుడు లవ్ చేసి చేసుకుని దానికి దీనికి సంబంధం కాదు. ఇప్పుడు టవర్ ఎక్కినంత మాత్రం నాకు రాదు కదా. మేము కన్విన్స్ చేసి చెప్తాము. ఆహా, కాదు, ఇప్పుడు ఆ అమ్మాయి ఏం క్యాస్ట్? ఆచారి. ఓకే, ఇప్పుడు ఆ అమ్మాయి విల్లింగ్ అయినా వచ్చేది? వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదా? ఆ అమ్మాయి ఒప్పుకోలేదా? ఆ, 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 ఉమ్,
అంతే బాగా
ఉమ్. సరే, వా- వాళ్ళదే ఇప్పుడు పిల్లలు ఇంపార్టెంట్ కదా మనకి.
చూసి.
ఆ, మరి నువ్వు ఆమె అట్లా వెళ్ళిపోయి నువ్వు ఇట్లా వెళ్ళిపోతే ఉమ్, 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 ఉమ్. ఓకే, వదిలే. ఇప్పుడు నేను మీ నేనే పర్సనల్గా మేము మాట్లాడతాం మీ అత్తగారు మీ వాళ్ళతో. మీ బాబు అది మీ భార్య వచ్చాడంటే కాదు, ఇప్పుడు ఆమె ఎక్కడుందో తెలియదు కదా. ఇప్పుడు మేము మాట్లాడతాం, ఇప్పుడు ఎస్ఐ గారు నేను ఇద్దరు మాట్లాడుతున్నాము. ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. మాట్లాడి మీ అమ్మతో ఫోన్ చేపిస్తాము, దిగద్దు. మేము మాట్లాడిన తర్వాత మీ ఎవరితో చెప్పాలి చెప్పు నీకు, సరేనా? మీ భార్య ఏ ఊర్లో ఉంది? రంగాయపేట. ఆ, బాబు, ఈ ఆమె ఇక్కడ ఉందంటే వస్తుంది, ఆమె వేరే ఊర్లో ఉంటే ఎలా వస్తుంది?
వాళ్ళమ్మ దాచిపెట్టేసింది సార్. వాళ్ళమ్మ వాళ్ళమ్మ దాచిపెట్టేసింది. వాళ్ళమ్మ తిరుగుకుండా అడిగిపోతే స్టేషన్ కాడికి పోయింది కదా పోలీస్ స్టేషన్ కాడికి.
ఇప్పుడు మేము అదే బాబు, మేము మాట్లాడి నేను చెప్పేది వినయ్యా. నేను ఇప్పుడు మాట్లాడతాను, నేను మాట్లాడిన తర్వాత మళ్ళీ నీకు ఫోన్ చేస్తాను. ఉమ్, ఉమ్,
కోర్టుకాడ
ఆ, ఉమ్,
వీడే ఉన్నారా?
ఉమ్, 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 ఉమ్. ఇప్పుడు పిలిపిస్తాం మేము. ఉమ్, ఉమ్, ఉమ్. అవునులే, ఉమ్, మీ ఇంట్లోనే ఉండాలిలే.
నీకు చూడలేకుండా
ఉమ్, ఉమ్, ఉమ్,
బిల్డింగ్ చూడలేకుండా
అవశ్యమా
బిల్డింగ్ నీకు చూడలేకుండా దేవస్థానం
ఉమ్,
అవునా?
అయిపోయి అయిపోయి ధైర్యం చెప్పు.
ఇప్పుడు చేతులు వదిలేసానా?
ఉమ్.
చేతులు వదిలేస్తే అలా నో పిల్లలు బేడన్నా.
అవునులే, పిల్లలు కొంచెం నువ్వు వస్తే మేము పిలిపించి సాల్వ్ చేస్తాం, మేము పిలిపిస్తాం.
ఫుల్ ఉంటుంది. అప్పుడు భయం వేసి నీకు చేసింది.
సాల్వ్ కాదయ్యా బాబు. ఏవో బాబు, నేను నేను చెప్పేది వినయ్యా.
ఫస్ట్ నీకు చేసి మళ్ళీ అందరూ చేసి.
ఓ, మేము మేము వచ్చి మేమంతా ఇప్పుడు మాకేం పని లేకుండా వస్తాము.
దగ్గరలో ఉన్నాడు.
అదే అదే ఫస్ట్ నీకు చేసాం, అందరూ చేసినారు.
మేము ఖచ్చితంగా నేను మేము ఇప్పుడే మాట్లాడతాము.
ఎవ్వరు ఫస్ట్ తినాల్సిందే.
మీరు మీ ఫ్యామిలీ మేము కన్విన్స్ చేస్తాము వాళ్ళని కూడా. నువ్వు దిగేసే చెప్తాను. ఉం? ఉం. మేము అవుతాం, నువ్వు దిగు చెప్తా. నువ్వు దిగు, నేను ఇప్పుడు మేము ఇప్పుడే నువ్వు దిగేసిరా, నేను మా ఆఫీస్కి పిలిపిస్తాము. ఆ. మేము ఇప్పుడు మేము ఇప్పుడు బాబు మేము ఉమ్, ఉమ్,
పోతే లేదు సార్,
వాళ్ళు మనం ఎప్పుడు ఫోన్ లేదు సార్ మన దగ్గర. మనకి చేసి మాట్లాడలే, వాళ్ళు మనతో మాట్లాడింది లేదు.
మేము వేసుకోము.
పదేళ్ళకు గాను ఆ రోజు చచ్చిపోయింది వైలేషన్ అని చెప్పినారు సార్.
ఆ,
ఈ రోజు స్టేషన్ కాడికి వచ్చి ఆ అమ్మాయిని తీసుకు ఇంట్లో ఏడ పెట్టుకుని పెట్టుకోవాలి, ఇంట్లో కూడా పెట్టుకోవద్దు,
ఇంట్లో కూడా పెట్టుకోలే, ఏమన్నా వదిలేసినారు, ఏమన్నా పెట్టేస్తారు, మాకు తెలుస్తుంది.
ఏడన్నా పెట్టేస్తుంది మాకు తెలియదు. స్టేషన్ కాడికి రండి, మాటకు వస్తే స్టేషన్ కాడికి రండి, రమ్మ స్టేషన్ కాడికి అని చెప్పి మేము కూడా ఎన్నో మాటలు పిలిచినాము.
స్టేషన్ కాడికి పోదాం.
ఉమ్,
ఒకటిన్నర నెల నుంచి పని చేస్తున్నారు వాళ్ళు.
స్టేషన్ కాడికి వచ్చి ఎప్పుడైనా స్టేషన్ కాడికి వస్తుంది ఏమంటారంటే మేము పోతే చచ్చిపోతాం సార్ నేను అని చెప్పి సార్ వాళ్ళ ముందు వాళ్ళు చెప్తారు.
ఉమ్.
ఇంకేం చేసేయాము మేము అని చెప్పి సార్ వాళ్ళు చెప్తారు. ఏం చేయాలి మేము సార్?
సార్ నెంబర్ కనుక్కోండి, మేము మాట్లాడతాం. వాళ్ళ నెంబర్ కనుక్కోండి, వాళ్ళ బంధువులు ఉన్నారు కదా ఎవరు.
నన్ను చెప్తాను సార్.
బంధువులు అంటే ఎస్ఐ
ఆ నెంబర్తో మాట్లాడినాం. ఎయిట్ త్రీ టూ ఎయిట్ ఒక నెంబర్ ఉంటే ఆ నెంబర్ దగ్గర లేదంట.
ఆ.
అది ఏమంటారు, తిరుపతి దగ్గర మంగళం దగ్గర.
మరి మీ తల్లిదండ్రులు మీరు చేసి దిగమనండి, చెప్పండి. మీరు వాళ్ళ వాళ్ళు రాలేకపోతే ఆ, అరే వాళ్ళకి నా- ఇప్పుడు నా ఇప్పుడు మీరు చెప్పాల్సింది వాడు ఏదో ఏదో చేసి కన్విన్స్ చేసి దింపండి ఫస్ట్.
వాడు మా తల్లిదండ్రులు వాడికి అవసరం లేదు సార్. సార్ చిన్న
మళ్ళీ మనం వాళ్ళు పిలిపించి కన్విన్స్ చేద్దాం.
వాడికి వాడు పుట్టిన పిల్లకాయలు అవసరం లే, మేము తల్లి కన్యలు తల్లిదండ్రులు అవసరం లేదు, వాడి భార్య అవసరం.
ఆహా అవసరం లే, భార్యే కావాలని
ఇప్పుడు సరే
నా తప్పు నేను కనుక్కున్నాను, నాకు ఒక అవకాశం అని చెప్పని అందరిని కూడా అడుక్కున్నాను, దండం
అన్నీ అడుగుతున్నాడు.
నువ్వు మాట్లాడు ఇప్పుడు వాళ్ళ
పెడతాను సార్. తప్పు తెలుసుకున్నాను, నా భార్యలు ఏందో తెలుసుకున్నాను కదా, నాకు ఇంతకుముందు తెలియదు, నాకు ఒక అవకాశం ఏంది, ఇంక మీటైనా చేస్తే నన్ను దెంపి లోపల లోపల పోయిండి అని చెప్పని వాడు దండం పెడతాను సార్ వాళ్ళకు కూడా.
అడుగుతున్నా సార్, నేను దిగిరమ్మని, దిగిరమ్మని అడుగుతున్నా.
ఏం చెప్పాలి?
పైన ఉంటే కుదరదు.
సూసైడ్ చేసుకున్నాడు సార్. సుగంట కాళ్ళు రెండు కాళ్ళు కొట్టినాను నేను.
నువ్వు చేసావమ్మా, నువ్వు మాట్లాడినావు.